కడప జిల్లాలో జరిగిన దారుణమైన సంఘటన, వైష్ణవి పదిహేడు సంవత్సరాలు ఉంటే ఒక మైనర్ విద్యార్థిని అతి దారుణంగా తనపైన అత్యాచారం చేసి దాని తర్వాత ఆమెను చంపేశారు. అయితే ఈ కేసులో ఎందుకు పోలీసులు ఇప్పటివరకు కూడా పురోగతిని సాధించలేకపోయారు? అసలు ఏం జరిగింది? ఇప్పుడు లోకేష్ ఎవరైతే తీసుకెళ్లారో తనని బైక్ మీద, అతనే హత్య చేశాడా, హత్య చేయలేదా? హత్య చేసి పోలీసులకి చేయలేదని అబద్ధం చెప్తున్నాడా? అయితే పోలీసులు రీసెంట్గా దీనిపైన పూర్తిగా విచారణ జరిపిన తర్వాత కొన్ని విషయాలను కూడా బయటపెట్టే ప్రయత్నం చేశారు. మరీ ముఖ్యంగా ఎవరైతే తనని బైక్ మీద తీసుకెళ్లాడో ఒక ప్రాంతానికి, లోకేష్ వైష్ణవి యొక్క బాయ్ ఫ్రెండ్, అతను ఈ హత్య చేయలేదంటూ కూడా పోలీసులే మీడియా ముందుకు వచ్చి చెప్పారు. మరైతే ఈ హత్య చేసింది ఎవరు? అయితే వైష్ణవి కుటుంబానికి సంబంధించిన ఒక వ్యక్తి పేరైతే బలంగా వినిపిస్తుంది. అతను ఈ హత్య చేశాడా? అసలు ఆ ప్రాంతంలో వైష్ణవిని వదిలిపెట్టి వెళ్ళిన తర్వాత లోకేష్ ఆ ప్రాంతంలో ఈ వ్యక్తికి అక్కడ ఏం అవసరం ఉంది, అతను ఎందుకు వెళ్ళాడు అనే కోణంలో ఇప్పుడు పోలీసులు దర్యాప్తు చేస్తా ఉన్నారు. అతను ఎవరు, అతను ఆ రోజు అతను ఎందుకు అక్కడికి వెళ్ళాడు అనే పూర్తి విషయాలన్నీ కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ కేసుకు సంబంధించి మొదటి నుంచి కూడా మనం చూద్దాం అసలు వైష్ణవి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కాలేజీకి వెళ్లకుండా ఎలా వెళ్ళింది అనే విషయాల గురించి. ముఖ్యంగా వైష్ణవి సోమవారం కాలేజీకి అని చెప్పి బయలుదేరేది ఇంట్లో నుంచి కాలేజీ కాలేజీకి వెళ్ళలే. మార్గ మధ్యలో సుమారు ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి అతన్ని లోకేష్ బాయ్ ఫ్రెండ్ వైష్ణవిని రిసీవ్ చేసుకున్నాడు. దాని తర్వాత వాళ్ళిద్దరు కూడా గండికోట అనే ప్రాంతానికి చేరుకున్నారు. ఈ గ్యాప్లో వైష్ణవి వాళ్ళ పేరెంట్స్కి కాలేజ్ నుంచి ఒక కాలేజ్ ఒక కాల్ వెళ్ళింది. రిపీట్, ఈ గ్యాప్లో వైష్ణవి పేరెంట్స్కి కాలేజ్ నుంచి ఒక కాల్ వెళ్ళింది. కాలేజీకి సంబంధించిన ఒక లెక్చరర్ కాల్ చేసి, ఈరోజు మీ కుమార్తె కాలేజ్కి రాలేదు, తనకి ఏమైనా ఇబ్బంది ఉందా ఏంటి అనే పూర్తి విషయాలు కనుక్కునేందుకు ప్రయత్నించాడు. ఎవరైతే ఉన్నారో వైష్ణవి పేరెంట్స్ కొండయ్య, బహుశా మీకు కనిపించకపోయి ఉండొచ్చు, ఒకసారి వాళ్ళ ఫ్రెండ్స్ని అడిగాను సార్ ఈ రోజు అయితే కాలేజ్కి వచ్చిందంటూ కూడా వాళ్ళు చెప్పారు. దాని తర్వాత వాళ్ళు కూడా లెక్చరర్ ఎవరైతే కాల్ చేశారో తను కూడా ఎంకరేజ్ చేసే ప్రయత్నం చేశారు. దాని తర్వాత మళ్ళీ కాల్ చేసి చెప్పాడు, ఈరోజు మీ కుమార్తె కాలేజ్కి రాలేదు సార్, ఒకసారి మీరు కూడా చూసుకోండి. దాని తర్వాత కంగారు పడిన వైష్ణవి పేరెంట్స్ కొండయ్య అలాగే దస్తగిరమ్మ వీళ్ళిద్దరూ కూడా ఆ కాలేజ్కి వచ్చారు. కాలేజ్కి వచ్చి వాళ్ళ ఫ్రెండ్స్ని అడిగే ప్రయత్నం చేశారు. అలాగే కొన్ని ప్రాంతాల్లో కూడా వెతికే ప్రయత్నం చేశారు. ఎక్కడా కూడా వైష్ణవికి సంబంధించిన డీటెయిల్స్ ఏమీ కనిపించట్లేదు. అయితే ఒక వ్యక్తి వైష్ణవి ఫ్రెండ్స్ని కొంచెం గట్టిగా అడిగే ప్రయత్నం చేశారు, వైష్ణవి ఎక్కడికి వెళ్ళింది అనే విషయం గురించి. అయితే వైష్ణవి తన బాయ్ ఫ్రెండ్తో గండికోటకి వెళ్ళిందనే విషయం మొత్తానికి వాళ్ళ పేరెంట్స్కి తెలిసింది. దాని తర్వాత పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. ఈవినింగ్ ఆ టైంలో వైష్ణవిని పలానా వ్యక్తి తీసుకెళ్ళాడు, తనే ఎక్కడైనా ఇది చేస్తుంటాడనే ఒక అనుమానంతో ఒక కేసు అయితే నమోదు చేశారు. తర్వాత ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు తీసుకెళ్లిన ఈ లోకేష్ తన పల్సర్ బైక్ మీద గండికోటకి ఒక లాడ్జ్లో తీసుకెళ్లాడు. సుమారు వాళ్ళిద్దరు కూడా ఆ లాడ్జ్లో రెండున్నర గంటల పాటు ఉన్నారు, స్టే చేశారు. దాని తర్వాత పది నలభై నిమిషాలకి అతను ఒక్కడే వెనక్కి వెళ్ళిపోయాడు. వైష్ణవి మాత్రం ఆ ప్రాంతంలోనే ఉంది. ఆ ప్రాంతంలో ఉన్నట్టు ఏదైతే కాలేజ్ బ్యాగ్ ఉందో ఆ బ్యాగ్తో అక్కడే అటు ఇటు తిరుగుతున్నట్టు ఆనవాళ్ళను కూడా పోలీసులు గుర్తించారు సీసీటీవీ ఫుటేజ్లో. ఎందుకంటే ఈ లోకేష్ తీసుకురావడం, దాని తర్వాత అతను అక్కడి నుంచి వెళ్ళిపోవడం, ఇదంతా కూడా సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయింది. అందుకే లోకేష్ మీద ఎక్కువగా అనుమానాలు వచ్చాయి. అలాగే వాళ్ళ పేరెంట్స్ కూడా ఆరోపణలు చేశారు, లోకేషే ఈ హత్య చేసి ఉంటాడు, లోకేషే చంపేసి ఉంటాడని. ఎందుకంటే సోమవారం మిస్ అయిపోయిన అమ్మాయి మంగళవారం మరుసటి రోజు రంగనాథ స్వామి టెంపుల్ దగ్గర చాలా తన ఒంటిపైన దుస్తులేమీ లేకుండా ఎవరో హత్య చేసి ఘోరంగా అత్యాచారం చేసి చంపేశారన్న ఆ రకంగా ఆమె కనిపించింది. దాని తర్వాత పోలీసులు ఆ కేసు నమోదు చేసుకున్నారు. ఆ ఎంక్వైరీ చేస్తున్న టైంలో కొన్ని విషయాలను కూడా బయటపడ్డాయి. ముఖ్యంగా ప్రాథమిక దర్యాప్తులో మాత్రం తనపైన ఎటువంటి లైంగిక దాడి జరగలేదు, ఎవరు కూడా తనపైన అత్యాచారం చేయలేదు. వీళ్ళ పేరెంట్స్ అయితే మాత్రం అత్యాచారం చేసి చంపేశారు, రేప్ అటెంప్ట్ చేసి చంపేశారన్న ఆరోపణలు అయితే మాత్రం బలంగా చేస్తా ఉన్నారు. ఎవరైతే లోకేష్ అనే వ్యక్తి తీసుకెళ్లారో వైష్ణవి యొక్క బాయ్ ఫ్రెండ్, అతను ఇదంతా కూడా చేశారని చెప్పేసి బలమైన ఆరోపణలు కూడా చేశారు. దాని తర్వాత పోలీసులు కూడా ఆ లోకేష్ని అరెస్ట్ చేశారు, అదుపులోకి తీసుకుని అతను కూడా విచారించారు. లోకేష్ కూడా చాలా విషయాలను కూడా చెప్పే ప్రయత్నం చేశారు. అసలు నువ్వు ఆమెను తీసుకొచ్చావు, ఆమెతో పాటు కొంతకాలం సారీ ఆమెతో పాటు కొంత నిమిషాలు ఆమెతో గడిపావు, దాని తర్వాత నువ్వు ఎందుకు ఆమెను ఒక్కదాన్ని వదిలేసి వెనక్కి వెళ్ళిపోయినప్పుడు ఇతను కొన్ని విషయాలు పోలీసులు చెప్పాడు. మేము ఇద్దరం ఇక్కడికి వచ్చిన విషయం, ముఖ్యంగా తన కాలేజ్కి వెళ్లకుండా నాతో పాటు ఇక్కడికి వచ్చిందన్న విషయం వాళ్ళ పేరెంట్స్కి తెలిసిపోయింది. సో నేను ఇక్కడ ఉంటే ప్రాబ్లం, తనని తీసుకెళ్ళిన ప్రాబ్లం, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, దాని తర్వాత ఇక్కడి నుంచి ఆమె వెళ్తుందనే ఇదితోటే నేను ఒక్కడనే ఆమెని వదిలేసి వెళ్ళిపోయాను, నేను భయపడే ఆమెను ఒక్కదాన్ని అక్కడ వదిలేసి నేను వెళ్ళిపోయాను అంటూ కూడా పోలీసులకి అతను నిజం చెప్పాడు. సో ఈ రకంగా చెప్తున్నప్పుడు పోలీసులు కూడా వారి యొక్క కోణంలో దర్యాప్తు చేస్తున్నప్పుడు ఈ హత్య ఇతనైతే చేయలేదు, మరి ఎవరు చేశారు అన్న విషయం తేలింది. ఈ హత్య ఈ హత్యకి ఇతనికి సంబంధం లేదు, కేవలం ఇతని బాయ్ ఫ్రెండ్ మాత్రమే ఆ రోజు సరదాగా ఇద్దరం కూడా గడుపుదాం అనుకున్నారు, వచ్చారు, గడిపారు. దాని తర్వాత ఏం జరిగిందో ఇతనికి కూడా తెలియదు. దాని తర్వాత పోలీసులకి ఆ సీసీటీవీ ఫుటేజ్ వైష్ణవి అక్కడ ఉన్న ఆనవాళ్ళు గుర్తించినప్పుడు ఇంకా కొంచెం ఇంకా ముందుకి అసలు ఏం జరిగిందనే పూర్తి దర్యాప్తు చేస్తున్నప్పుడు ఆ ప్లేస్లోకి వైష్ణవికి సంబంధించిన ఒక కుటుంబ బంధువు అంటూ కూడా చెప్తున్నారు. సొంత అన్న లేకపోతే ఒక కజిన్, ఒక బ్రదర్, దూర బంధువు అనేది ఇంకా పూర్తిగా తన గురించి తెలియదు. తన పేరైతే బయటకు వచ్చింది, తన పేరు సురేందర్. సో ఆ వ్యక్తి అక్కడికి వచ్చాడు. సో ఆ వ్యక్తి అక్కడికి వచ్చిన తర్వాత పోలీసుల విషయాన్ని ఇప్పటి వరకు కూడా బయటకు చెప్పట్లేదు. ఒకటి, వైష్ణవి పైన ఎవరైతే లోకేష్ ఉన్నాడో వైష్ణవి బాయ్ ఫ్రెండ్, తనైతే మాత్రం అత్యాచారం చేయలేదు, హోటల్లో కూడా తనపైన లైంగికంగా కలవలేదు. ప్రాథమిక దర్యాప్తులో ఈ విషయాలన్నీ కూడా బయటపడ్డాయి. అలాగే ఈ హత్యకు సంబంధించి హత్య కూడా తను చేయలేదు. ఎందుకంటే ఆ ప్రాంతం నుంచి పది గంటల నలభై నిమిషాలకు అతనికి వెళ్ళిపోయాడు. సుమారుగా అక్కడ హత్య చేయబడింది. ప్రాథమిక దర్యాప్తులో చెప్తున్న వివరాల ప్రకారం మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాలకి ఈ హత్య జరిగి జరిగి ఉండొచ్చు అంటూ కూడా పోలీసులు భావిస్తున్నారు. అయితే సురేందర్ వచ్చిన తర్వాత ఆ ఆనవాళ్ళన్నింటినీ కూడా పోలీసులు పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ కేసు గురించి బయటికి చాలా విషయాలన్నీ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ఈ కేసుకి సంబంధించి మరీ ముఖ్యంగా ఆ కుటుంబ సభ్యులను కూడా విచారిస్తున్నారు. వారిపైన కూడా కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే ఈమె ఈమె ఇతని బాయ్ ఫ్రెండ్తో బయటికి వెళ్ళిందనే విషయం ఊరిలో ప్రజలు ఎవరికైనా తెలిస్తే, కుటుంబంలో ఎవరికైనా తెలిస్తే మన పరువు పోతుందని ఒక పరువు హత్య, అంటే పేరెంట్స్ ఈ రకంగా తనపైన దాడి చేసి చంపేసి ఈ కేసుని తప్పుదోవ పట్టించేందుకు ప్రయత్నించారు అనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. దానికి సంబంధించి వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా కొంతమంది వ్యక్తుల్ని విచారిస్తూ ఉన్నారు. అసలు వీళ్ళకి ముందే విషయం తెలుసా తెలీదా అనే కోణంలో కూడా విచారిస్తూ ఉన్నారు. అలాగే ముఖ్యంగా ఈ సురేందర్ ఈ కేసు మొత్తం వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుంచి తిరిగింది, దాని తర్వాత లోకేష్ అనే వ్యక్తి దగ్గర తిరిగింది, కాలేజ్ వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర తిరిగింది, ఇప్పుడు సురేందర్ అనే ఒక వ్యక్తి దగ్గర వచ్చి ఆగింది. ఈ పూర్తి విషయాలు, ఈ పూర్తి ఆ విచారణ అంటే వీళ్ళ పేరెంట్స్, ఫ్రెండ్స్, ఈ బాయ్ ఫ్రెండ్ వీళ్ళందరినీ విచారించిన పోలీసులు ఈ విషయాలన్నీ చెప్పిన పోలీసులు ఈ సురేందర్ ఆ ఆ విషయాన్ని మాత్రం బయటకు చెప్పట్లేదు. సో మనం అర్థం చేసుకోవచ్చు ఈ హత్యకి సురేందర్కి ఏదో సంబంధం అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే సురేందరే కోపంతో ఆమెను చంపేశాడా, లేదంటే వైష్ణవి పేరెంట్స్ సురేందర్తో వీళ్ళ హత్య చేయించారా అనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ కేసుని పోలీసులు ఖచ్చితంగా పరువు హత్యగానే భావిస్తా ఉన్నారు. ఎందుకంటే తనపైన లైంగిక దాడి జరగకపోవడం, దాని తర్వాత లోకేష్ అనే వ్యక్తి కూడా తనపైన ఎటువంటి అత్యాచారం చేయకుండా, లైంగిక దాడి చేయకుండా భయపడి అక్కడి నుంచి పారిపోవటం. సో ఇలా కోణాల్లో చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఫ్యామిలీకి సంబంధించిన హ్యాండ్ వాళ్ళ హస్తం ఉందనే అనిపిస్తుంది. సో ఈరోజు ఈవినింగ్ లోపు ఈ కేసు గురించి పూర్తి విషయాలను కూడా బయట పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అండ్ మరీ ముఖ్యంగా ఈ రోజు ఈ కేసుకు సంబంధించి లోకేష్కి ఆ వైష్ణవి హత్యకి ఎటువంటి ఆ ప్రమేయం లోకేష్ది లేదంటూ కూడా ఈ కేసుకి సంబంధించిన డిఐజీ ప్రవీణ్ గారు కూడా కొన్ని విషయాలన్నీ కూడా మీడియా ముఖంగా చాలా విషయాలు చెప్పే ప్రయత్నం చేశారు. సో గైస్, ఈ కేసు గురించి మీకు ఏమనిపిస్తుంది? నాకైతే మాత్రం ఈ కేసు సురేందర్ దగ్గర ఆగింది, సురేందర్కే ఈ హత్య విషయంలో తన హస్తం ఉందని అయితే మాత్రం నాకు అనిపిస్తుంది. ఎందుకంటే సురేందర్ వచ్చిన తర్వాత తన ఆనవాళ్ళు ఆనవాళ్ళు అక్కడ గుర్తించిన తర్వాత పోలీసులు తన గురించి పూర్తి విషయాలన్నీ కూడా చెప్పలే. ఈరోజు ఈవినింగ్ చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటున్నారు. అలాగే సురేందర్ తనని వైష్ణవిని హత్య చేసి దాని తర్వాత తన ఒంటిపైన దుస్తులన్నీ కూడా తీసేసి తర్వాత ఆ ఒక అంటే ఒక రేప్ అటెంప్ట్ లాగా ఒక అత్యాచారం చేశారు అనే ఒక కేసు లాగా.